బేతంచెర్ల పట్టణంలోని స్థానిక ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల నందు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో ప్రిన్సిపాల్ సురేష్ బాబు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో కళాశాలలోని విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. కళాశాలలోని విద్యార్థిని విద్యార్థులు పాల్గొని కళాశాల మైదానంలో ఉన్న చెత్తా చెదారాన్ని తొలగిస్తూ ప్లాస్టిక్ వ్యర్థాలను తొలగించారు. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని కళాశాలలో నిర్వహించడం జరిగిందని ప్రిన్సిపల్ సురేష్ బాబు తెలిపారు. ప్లాస్టిక్ నిర్మూలనపై విద్యార్థులకు అవగాహన కల్పిస్తూ కళాశాల మైదానంలో ఉన్న చెత్తా చెదారాన్ని తొలగిస్తూ పరిసరాలు పరిశుభ్రతపై విద్యార్థులకు అవగాహన కల్పించడం జరిగిందని ప్రిన్సిపాల్ సురేష్ బాబు, అధ్యాపకులు తెలిపారు. కళాశాలలోని విద్యార్థులు కళాశాల మైదానమంతా తిరుగుతూ కళాశాలలో ఉన్న చెత్తా చెదారాన్ని తొలగించారు.
So as per the instructions of the government, uh, we are conducting a Swachhandhra program at our institution. We are we have designed uh, every third Saturday we are planning to conduct this type of activities. Uh, our main aim is to make our institution plastic free campus, and we are uh, trying to put some plastic audit also uh, in and around the campus. So with this uh, intention, we are going to society to build better society, especially to ban all the plastic products. And we are also recommending to the government to stop manufacturing the all the plastic products, so that uh, to carry out this program will be become more easier. And we are also trying to identify where is the possibility to remove still single use plastics, and we are trying to bring Cloth products and metallic uh, products in place of uh, plastic. So we are uh, nearly fifty-one staff members and around five hundred students are participating today. Uh, this polytechnic will become the role model in the entire state of Andhra Pradesh. Thank you for giving this uh, coverage.
Government of Andhra Pradesh మాకు చెప్పిన ప్రకారము స్వచ్ఛ భారత్లో ప్లాస్టిక్ లేని సొసైటీ క్యాంపస్ కోసము ఈరోజు అందరం ఇక్కడ గ్యాదర్ అయ్యి ప్లాస్టిక్ లేకుండా క్యాంపస్ అంతా క్లీన్ చేయడము, క్లాస్ రూమ్స్ అంతా క్లీన్ చేయడము, తర్వాత ఆ, ఏ ప్లాస్టిక్ పరికరాలని యూస్ చేయకుండా దాని దాని ప్లేస్లో గ్లాస్ కానీ లేదంటే స్టీల్ కానీ మెటల్స్ కానీ యూస్ చేయమని మా స్టూడెంట్స్కి అందరికీ మేము చెప్తున్నాము. మేము కూడా చాలా రోజుల నుంచి ఇది పార్టిసిపేట్ చే ప్లాస్టిక్ యూస్ చేయకుండా ట్రై చేస్తున్నాము. క్యాంపస్ అంతా ప్లాస్టిక్ లేకుండా చేయడానికి మేము ఇక్కడ అందరం ఉన్నాం. Thank you.